రేషన్ డీలర్ల సోదరి సోదరీమణులకు నా నమస్కారం అండి. ఈ వీడియోలో నేను మన కొత్త మిషన్లో భాష ఎలా మార్చుకోవాలి, మన మిషన్లో ఈకేవైసీ, పాత మిషన్లో ఆధార్ సర్వీస్లోకి వెళ్తే ఈకేవైసీ అని ఒక ఆప్షన్ ఉండేది. ఇప్పుడు ఈ కొత్త మిషన్లో ఈకేవైసీ చేయొచ్చా లేదా అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి మన వీడియోలు చూడండి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే మన యొక్క బాధ, మన యొక్క సమస్యలు మన ఒకటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదకి తీసుకువెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇలా నేను ఈ పద్ధతి ఎంచుకున్నాను. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయించండి, చేయండి. ఈ వీడియోలో భాష ఎలా మార్చుకోవాలి, ఇప్పుడు మన హోమ్ పేజ్లో ఏపీపీడిఎస్ అనే ఐకాన్ ఉంటుంది. రాజముద్ర నుంచి ఏపీపీడిఎస్లోకి మారింది కదా, దాన్ని ప్రెస్ చేశాక డీలర్ లాగిన్ ఓపెన్ అవుతుంది. అందులో సెట్టింగ్స్ అనే ఆప్షన్ పచ్చ కలర్లో కనబడుతుంది. ఆ పచ్చ కలర్ మీద నొక్కితే భాష అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. భాషను ఎంచుకున్నాక ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా, అది భాష మార్చుకోవచ్చు. దీనివల్ల మన ప్రింట్ వచ్చినప్పుడు కూడా భాష ఏ భాష అయితే ఎంచుకున్నామో ఆ భాషలోకి ప్రింట్ రావటము జరుగుతుంది. అలాగే వెరిఫికేషన్ అని చెప్పి ఒక ఆప్షన్.